Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా సరికొత్త నైన్ సీటర్ కెపాసిటీతో మహీంద్రా బొలెరో నియో ప్లస్ కారును లాంచ్ చేసింది. ఈ కొత్త మోడల్ పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ప్రారంభ ధర వద్ద, అంటే ఎక్స్ షోరూమ్ ధర వద్ద అందుబాటులో ఉంది. ఈ బొలెరో వాహనం పర్సనల్, కమర్షియల్ అవసరాలకు వినియోగించవచ్చు. మూడు వరుస సీట్లలో ప్రయాణికులు వెనుక నుంచి కారు లోపలికి ప్రవేశించవచ్చు. అలానే సులభంగా బయటకు దిగవచ్చు. బ్యాక్ వీల్స్ డ్రైవ్ కాన్ఫిగరేషన్తో Bolero Neo Plus nine seater Mahindra popular two point two litre mHawk diesel ఇంజన్ను six speed manual ట్రాన్స్మిషన్తో అందిస్తోంది. ఎస్యూవీ బాడీ ఆన్ ఫ్రేమ్ నిర్మాణాన్ని కలిగి ఉంది. హై రేంజ్ స్టీల్ బాడీ షెల్ను కలిగి ఉంటుంది. బొలెరో నియో ప్లస్ నైన్ సీటర్లో ఎక్స్ ఆకారపు బంపర్లు, క్రోమ్ ఇన్సర్ట్లతో కూడిన front grille, side body cladding, X ఆకారపు స్పేర్ వీల్ కవర్ వంటి సిగ్నేచర్ బొలెరో అంశాలు ఉన్నాయి. పదహారు అంగుళాల alloy wheels, side, rear foot steps ఉన్నాయి. క్యాబిన్ లోపల బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన తొమ్మిది అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి ఫీచర్లను కలిగి ఉంటుంది. బొలెరో కారు ఎత్తును అడ్జస్ట్ చేయగల driver seat, anti glare I R V M, front back power విండోలు, ఆర్మ్ రెస్ట్లు వంటి ఫీచర్లు ఉన్నాయి. తొమ్మిది సీట్ల కాన్ఫిగరేషన్ రెండు మూడు నాలుగు ప్యాటర్న్ కలిగి ఉంటుంది. బొలెరో నియో ప్లస్ నైన్ సీటర్లో A B S with E B D, dual air బ్యాగ్లు, ఐఎస్ఓ ఎఫ్ఐఎక్స్ చైల్డ్ సీట్లు, engine immobiliser, automatic door lock ఇటువంటి భద్రా ఫీ ఇటువంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. వేరియంట్ వారీగా మహీంద్రా బొలెరో నియో ప్లస్ ధరలు ఈ కింది విధంగా ఉన్నాయి. Mahindra Bolero Neo Plus P four పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల, Mahindra Bolero Neo Plus P ten పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ధరగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.